Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రైస్ బిళ్ళలు. ఇంట్లో ఉండే బియ్యం పిండితో చాలా సింపుల్గా ఈ సింపుల్ స్నాక్ని చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యపిండి తీసుకోండి. ఇంట్లో ఉండే ఏ కప్ అయినా తీసుకొని దాంతో ఒక 2 కప్పుల బియ్యపిండి తీసుకొని ఇప్పుడు ఇదే కప్పుతో స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 కప్పుల వాటర్ తీసుకోండి. అంటే మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి 1 టీ స్పూన్ కలంజీ సీడ్స్ తీసుకోవాలి. స్పెషల్గా ఈ స్నాక్లో కలంజీ సీడ్స్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 2 టీ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోవాలి. మీ దగ్గర కలంజీ సీడ్స్ లేకపోతే నువ్వులే ఇంకొంచెం పెంచుకొని అయినా తీసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఇలా ఇవన్నీ తీసుకున్నాక ఈ వాటర్ని కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం కొలిచిపెట్టుకున్న 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా పిండి మొత్తం యాడ్ చేశాక ఇలా అంతా కలుపుతూ బాగా మిక్స్ చేయండి. అంటే మనం తీసుకున్న ఈ వాటర్లో ఈ పిండి అంతా కలిసిపోయేంత వరకు బాగా కలపండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ వాటర్లో ఈ పిండి మొత్తం కలిసిపోయేంత వరకు కలిపాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని కొంచెం చల్లారనిద్దాం. అంటే ఈ పిండి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే చేయి పెడితే వేడి తగులుతుంది. సో కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టాక ఆ తర్వాత పిండి కలపాలి. ఇలా పిండి కలిపేటప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారం యాడ్ చేసి మిక్స్ చేయండి. ఈ కారం ఈ పిండిలో బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా అయి ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ముద్దలాగా కలుపుకోవాలి. అంటే ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న 2 కప్పుల వాటరే కరెక్ట్గా సరిపోతాయి. చూసారా, ఇలా ముద్ద ఫామ్లోకి వచ్చేంత వరకు బాగా కలిపాక ఇప్పుడు బిళ్ళల్లా చేయడానికి చేతిని ఒకసారి బాగా కడుక్కొని ఆ తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకోవాలి. అంటే పిండి అనేది కొంచెం చిన్నగానే తీసుకోవాలి. అంటే చిన్న బిల్ మేకర్ సైజ్ ఎంత ఉంటుంది అంత పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అరచేతిలో పెట్టి లైట్గా ప్రెస్ చేయాలి. చూసారా, ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా ఫ్లాట్గా చేయండి. ఇది మరీ పల్చగా చేయాల్సిన అవసరం లేదు, ఈ సైజులో చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మళ్ళీ చిన్న పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ రౌండ్గా తాల్చాక ఆ తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసామంటే చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. మనకి సైడ్స్కి అనేది కొంచెం క్రాక్స్ వచ్చినట్లుగా ఇలా పగిలినట్లుగా వస్తాయి. బియ్యపిండితో చేస్తున్నాం కాబట్టి ఇలా లైట్గా ఎడ్జెస్ కొంచెం క్రాక్స్ వచ్చినట్లుగానే వస్తాయి. వాటిని అలాగే ఉంచి ఇలా బిల్లల్లా చేయండి. ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా కొంచెం ఫ్లాట్గా చేస్తూ చేయండి. సో చూసారా, పిండి మొత్తం ఇదే విధంగా చిన్న చిన్న మిల్ మేకర్ ఎంత సైజ్ పిండి తీసుకొని అరచేతిలో పెట్టి లైట్గా ప్రెస్ చేసామంటే ఈ బిల్లలన్నీ రెడీ అయిపోతాయి. చూసారా, నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను. ఈ సైజులో అన్నీ చేశాక ఇప్పుడు ఈ బిల్లలని డీప్ ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి మనం రెడీ చేసుకున్న బిల్లలని 1 by 1 స్లోగా యాడ్ చేయండి. అంటే మనం తీసుకున్న కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని తీసుకున్నాక ఇవి యాడ్ చేసిన వెంటనే కదపకుండా కొంచెం అంటే కింది సైడ్ కొంచెం ఖాళీ ఇలా గట్టిపడ్డాయి అన్నప్పుడు స్లోగా గరిటెతో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఇవి వెంటనే కదపాలని చూస్తే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోయినట్లు అవుతాయి. కాబట్టి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేయాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఈ బిళ్ళలపై వచ్చే నురగ మొత్తం తగ్గిపోయి ఇవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసి ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా సెకండ్ బ్యాచ్ కూడా వన్ బై వన్ యాడ్ చేస్తూ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అటు ఇటు టర్న్ చేస్తూ ఈవెన్గా ఫ్రై చేయాలి. వీటిపై వచ్చే నురగ మొత్తం తగ్గిపోయి ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతున్నాయి అన్న టైంలో ఆయిల్ నుండి తీసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసిన బిళ్ళలన్నీ ఇదే విధంగా ఫ్రై చేస్తూ అన్నీ తీసుకోవడమే. అంతే, క్రిస్పీ అండ్ టేస్టీ రైస్ బిళ్ళలు రెడీ అయిపోతాయి. ఇవి క్రిస్పీగా మంచి టేస్టీగా వచ్చాయి. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఒక 2-3 వారాల పాటు తినొచ్చు. ఇవి టీ టైం స్నాక్గా కానీ లేదా పిల్లల స్నాక్ బాక్స్లోకి కానీ పెట్టివ్వచ్చు, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మరి సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఉండే బియ్యం పిండితో ఈ సింపుల్ స్నాక్ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.